ఏపీలో మంత్రివర్గ విస్తరణ విషయంలో మరోసారి ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు తన మంత్రివర్గ సభ్యుల పనితీరును మదింపు చేస్తూ కొందరి విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేశారు అన్న వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఇక మంత్రుల పనితీరు విషయంలో ప్రతి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు దిశానిర్దేశం చేస్తూనే వస్తున్నారు అని అంటున్నారు. అయితే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇప్పటికీ తన తీరు మార్చుకుని వారి విషయంలో ఇక సీరియస్ గానే కూటమి పెద్దలు ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఆ విధంగా చూస్తే ముగ్గురు మంత్రుల విషయంలో అయితే తీవ్ర అసంతృప్తి ఉందని, వారిని తప్పించే ఛాన్స్ ఉందని కూడా కొన్ని పుకార్లు షికారు చేస్తున్నాయి. ఇంతకీ ఆ మంత్రులు ఎవరు అంటే ఎవరికి తోచిన పేర్లు వారు చెబుతున్నారు. అయితే వారు తమ శాఖల పట్ల ఈ రోజుకి మెరుగుదల చూపించలేకపోయారని అంటున్నారు. అంతేకాదు, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల మీద కూడా ఫోకస్ పెట్టి జనంలోకి తీసుకుని వెళ్లడం లేదు అని అంటున్నారు. ఇక చూస్తే కనుక చంద్రబాబు మంత్రివర్గంలో 25 మందిని తీసుకునే అవకాశం ఉంది. అయితే 2024 జూన్ 12న జరిగిన కూటమి ప్రమాణంలో 24 మందికి మాత్రమే చోటు కల్పించారు. ఒక బర్త్ ఈ రోజుకి ఖాళీగానే ఉంది. దానిని జనసేన ప్రధాన కార్యదర్శి మెగా బ్రదర్ నాగబాబుకి ఇస్తారని అంటున్నారు. దీంతో జనసేనకు మంత్రివర్గంలో 4 మంత్రి పదవులు దక్కుతాయన్నమాట. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ఉన్నారు. అలాగే నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ జనసేన కోటాలో మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు నాగబాబుకు సైతం మంత్రి పదవి ఇస్తే వీరితో పాటే కొనసాగుతారు. ఇక జనసేనకు 21 మంది ఎమ్మెల్యేలుంటే 4 మంత్రి పదవులు ఇస్తే 8 మంది ఎమ్మెల్యేలున్నా తమకు 2 మంత్రి పదవులు అయినా ఇవ్వాలని బీజేపీ కోరుతోంది అని అంటున్నారు. దాంతో కూటమిలో మిత్రులను మరింతగా దగ్గర చేసుకోవడానికి బీజేపీకి కూడా మరో మంత్రి పదవి ఇస్తారని ప్రచారం ఉంది. ఇప్పటికే ఆ పార్టీ తరపున సత్యకుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నారు. ఇక బీజేపీకి రెండవ మంత్రి పదవి ఇవ్వాలంటే కూటమిలో మంత్రివర్గంలో ప్రస్తుతం కొనసాగుతున్న వారి నుంచి ఎవరో ఒకరిని తప్పించాలి. అదేవిధంగా tdp లో కూడా ఆశావహులు కొందరు మంత్రి పదవుల విషయంలో ఆశలు పెట్టుకున్నారు. అలా మరో ఇద్దరికి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారు అని అంటున్నారు. దాంతో ముగ్గురు మంత్రులను తప్పించి కొత్తగా మరో ముగ్గురిని తీసుకుంటారన్న ప్రచారం అయితే ఊపందుకుంటోంది. అదే కనుక జరిగితే ఏపీ మంత్రివర్గంలో భారీ మార్పులుంటాయని అంటున్నారు. పలువురి శాఖలలో సైతం మార్పులు జరిగే అవకాశాలున్నాయని అంటున్నారు. ఇక మంత్రివర్గంలో మార్పులు చేర్పులకు జూన్ 12 తర్వాత సరైన ముహూర్తం ఎంచుకుంటారని అంటున్నారు. జూలైలో ఆషాఢ మాసం శూన్యమాసం కావడంతో జూన్ నెలాఖరులోగా ఈ మార్పులు చేర్పులు అనుకుంటే చేయాల్సి ఉందని అంటున్నారు. మరి జరుగుతున్న ప్రచారంలో ఎంతవరకు నిజముందో కానీ అదే గనక జరిగితే రాజకీయంగా కొంత సంచలనమే అవుతుంది. అయితే బొత్తిగా ఏడాదే కదా మంత్రులు బాధ్యతలు తీసుకునయింది అన్నది కనుక ఆలోచిస్తే మాత్రం మరింత కాలం వేచి చూడవచ్చు, లేదా ఒక్క నాగబాబుతోనే సరిపెట్టవచ్చు అని అంటున్నారు. ఈ మొత్తం ప్రచారంలో నాగబాబుకు మంత్రి పదవి మాత్రం సాధ్యమైనంత తొందరలోనే దక్కుతుందని అంటున్నారు.